హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి బ్లాబ్లా కార్స్ యాప్ తీసుకొచ్చాను మీకు. ఈ యాప్ ఎవరికి పనిచేస్తుంది అంటే, పర్సనల్గా వెహికల్ ఉండి వాళ్ళు ఇక్కడి నుంచి హైదరాబాద్, ఒకవేళ రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్తే అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఖాళీగా వస్తున్నామంటే ఎవరన్నా ఉంటే ఎక్కించుకోడానికి ఉంటే బాగుండు కదా అనుకున్న వాళ్ళకి ఈ యాప్ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే రైడ్స్ బుక్ చేసుకోవచ్చు. మీరు రైడ్ పెడితే వాళ్ళు ఆటోమేటిక్ బుక్ చేసుకుంటారు. మీకు ఎటువంటి ఛార్జెస్ ఉండవు. ఒకవేళ మీరు క్యాన్సిల్ చేసుకున్నా ఎటువంటి క్యా ఛార్జెస్ ఉండవు. సేమ్ ఓలా ఊబర్ ఎలాగో ఇది కూడా అంతే. కాకపోతే దానికి ఛార్జెస్ పడతాయి, దీంట్లో ఛార్జెస్ పడవు. ఈ యాప్ మీకు చాలా బాగా బాగా పనిచేస్తుంది. కారు ఉన్న వాళ్ళకి, కారు లేని వాళ్ళకి, ఒకవేళ జర్నీ చేయాలన్నా కూడా వేరే దిక్కుకి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఈ యాప్ బాగా పనిచేస్తుంది. ఆ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా రైడ్ బుక్ చేసుకోవాలి, ఎలా మనం కారు దాంట్లో పెట్టుకోవాలనుకున్నది మొత్తం అంతా మీకు చూపిస్తాను, ఎలా మొత్తం డౌన్లోడ్ చేయాలనేది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్గా
మీ మొబైల్లో ఉన్న యాపిల్ స్టోర్ కానీ ప్లే స్టోర్ కానీ ఓపెన్ చేసి బ్లా బ్లా బిఏఎల్ బిఏఎల్ అని టైప్ చేసి ఇలా కార్స్ అని వస్తుంది. దీన్ని టైప్ చేస్తే కింద ఉంది కదండి బ్లాబ్లా కార్స్, దీన్ని వచ్చేసి దాంట్లో నా ఆల్రెడీ ఇన్స్టాల్ అయిపోయింది కాబట్టి ఇలా వచ్చింది, నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో మీరు రైడ్ బుక్ చేసుకుందాం అనుకుంటున్నారంటే ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనుకున్నప్పుడు ఇక్కడ పైన ఫస్ట్ స్టార్టింగ్ ఉంది కదా రైడ్ my place, అక్కడి నుంచి మీరు ప్రస్తుతానికి నేను ఇప్పుడు విశాఖపట్నం పెడతాను. విశాఖపట్నం నుంచి విజయవాడ విజయవాడ పెడుతున్నాను. విజయవాడ పెట్టి ఎండ్ ఏ డేట్ని డేట్ ఫిక్స్ చేశాను. ఒకలా ఇద్దరు అంటే వన్ పర్సన్ కానీ టూ పర్సన్ కానీ పెట్టుకోవచ్చు. నేను వన్ పర్సన్ పెట్టాను. జస్ట్ క్లిక్ చేస్తే ఇలా రైడ్స్ ఎంతమంది ఉన్నారు అని రైడ్ వస్తుంది. దీంట్లో పెట్టిన వాళ్ళు వస్తుందండి, ఒకరు తొమ్మిది వందలు, ఒకరు ఏడు ఎనిమిది వందలు, ఏడు వందలు అలా పెట్టారు కదా. అలా మీ దాంట్లో మీకు ఏం నచ్చితే అంటే తక్కువలో ఏది ఉందో చూసుకుని మీరు రైడ్ బుక్ చేసుకోవచ్చు. రైడ్ బుక్ చేసుకుని మీరు ఓకే చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది. తర్వాత మనం కారు మనం పెట్టుకోవాలంటే ఎలా పెట్టాలంటే సేమ్ మన కారు ఇప్పుడు కింద ప్లస్ పాయింట్ ఉంది కదా, ఆ ప్లస్ పాయింట్ మీద క్లిక్ చేసి పైన ఐఫోన్ కాబట్టి ఇలా వస్తుంది. అదే మీకు నార్మల్ ఫోన్ అంటే పికప్ అని వస్తుంది. నేను ఎన్ఐడి జంక్షన్ పెడుతున్నాను. అంటే ఎన్ఐడి జంక్షన్ క్లిక్ చేసి మనం ఎన్ఐడి జంక్షన్ పైన ఉంది కానీ అది క్లిక్ చేసి మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఏమవుద్దంటే అది మ్యాప్లోకి వెళ్ళిపోతుంది. మ్యాప్లోకి వెళ్ళిపోయి ఆ మ్యాప్ని కొంచెం అట్లా అలా కదపాలి, అంటే మనం వెళ్ళి జంక్షన్ దగ్గర పెట్టాలి. ఆ జంక్షన్ దగ్గర పెడితే ఆటోమేటిక్గా మీకు లింక్ అవుతుంది.
అలా క్లిక్ చేసి కింద బ్లూ మార్క్ ఉంది కదా, బ్లూ మార్క్ కొడితే మళ్ళీ ఎలా వస్తుంది. మనం విజయవాడ పెట్టాను నేను, విజయవాడ టు మళ్ళీ అక్కడ బెంజ్ సర్కిల్ వచ్చింది కదా, బెంజ్ సర్కిల్ పెట్టాను. విజయవాడ అలా క్లిక్ మూవ్ చేస్తే చాలండి. అలా అటు ఇటు మళ్ళీ బాణ బాణం మార్క్లా ఉంది కదా బ్లూ కలర్, అది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ టోల్ గేట్ నాలుగు టోల్ గేట్ అని వచ్చింది కదా, మనం టోల్ గేట్ పెడతాం. మళ్ళీ బ్లూ మార్క్ కొట్టాలి, బాణం మార్క్ కొడితే ఇలా వస్తుంది మన ఈస్ట్ గోదావరి. అంటే మళ్ళీ మనం ఎక్కడికైనా మధ్యలో ఎవరైనా ఎక్కించుకుంటారా అన్న దానికి ఎక్కడ స్టాప్ ఉందా అంటే మళ్ళీ అక్కడ ప్లస్ కింద ఉంది కదా ఏడిడి, అది దానికి క్లిక్ చేస్తే నేను ప్రస్తుతానికి రాజమండ్రి పెడుతున్నాను. రాజమండ్రి రాజమండ్రి పెట్టాను. రాజమండ్రి క్లిక్ చేసి చేసి మనకి అంటే అలా ప్లస్ మార్క్ వస్తుంది. దాన్ని మళ్ళీ మనం బ్లూ మార్క్ కొట్టాక దీంట్లోకి ఇలా చేస్తుంది. రాజమండ్రి ఎక్కడ ఎక్కించుకుంటారు అనే దాన్ని పెడితే మళ్ళీ రాజమండ్రి నుంచి నేను ఏముంది Kotipalli bus stop, Kotipalli bus stop దగ్గర పెడతాను. కోటిపల్లి బస్ స్టాప్ కింద అది అలా మూవ్ చేస్తే అది ఓకే. ఇక్కడ కోటిపల్లి బస్ స్టాప్ దగ్గర చేసి మళ్ళీ బ్లూ కలర్ మార్క్ పెట్టాలి. అంటే బాణం మార్క్ వచ్చింది కదా, ఆ బాణం మార్క్ మీద పెడితే ఇలా లింక్ అవుతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ బ్లూ మార్క్ కొట్టి డేటు, ఏ డేట్ని వెళ్తాం అనేది ఏ డేటు, టైము ఏ టైంకి బయలుదేరుతాం. నేను ప్రస్తుతానికి ఏడు ఏడు పెడుతున్నాను. ఏడింటికి అలా బయలుదేరుతాం. అంటే విజయవాడ వైజాగ్ నుంచి ఏడు గంటలకు బయలుదేరుతాను. అలా ఏడు గంటలకు బయలుదేరి ఎంతమంది ఫోర్ నెంబర్ మించి పెట్టినాక అవుదాం, ఇంకా ఫోర్ నెంబర్ పెట్టుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. మధ్యలో బ్యాక్ గోయింగ్ అని ఉంటుంది కదా, అది వచ్చిన తర్వాత ఇది బస్ టికెట్ రేట్ అని. అంటే మనం అంత రేట్కి వెళ్ళాలని ఏం లేదు, మనం కావాలంటే పెంచుకోవచ్చు. నేను seven hundred maybe eight hundred eight hundred better కదా, ఎయిట్ హండ్రెడ్ పెట్టాను. ఎయిట్ హండ్రెడ్ పెట్టాక ఏం చేయాలంటే కింద మనం ప్లేస్లో మనం ఈ రాజమండ్రి పెట్టాం కదా, మళ్ళీ రాజమండ్రి నుంచి ఎంత పడుతుంది అనేది కూడా తెలియాలనుకుంటే ఇలా క్లిక్ చేస్తే అది అక్కడ వచ్చింది కదండి. ఫోర్ ఎయిటీ వైజాగ్ నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి మళ్ళీ Vijayawada four four twenty four hundred.
ఓకే, ఫోర్ హండ్రెడ్ అలా పెట్టి క్లిక్ చేసి మనం మళ్ళీ బ్లూ మార్క్ కొడితే ఇంకా ఆటోమేటిక్ బుక్ అయిపోద్దండి. మన నో thanks no thanks కొట్టేసి కంటిన్యూ కొట్టేస్తే అయిపోతుంది, బుక్ అయిపోతుంది రైడ్. ఇది ఇలాగ రైడ్ బుక్ చేసినట్టు ఇలా వస్తుంది మన రైడ్. ఆ కింద ఎంతమంది చూసారు అనేది కూడా మనకి తెలుస్తుంది, ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది అసలు రైడ్ రైడ్ బుక్ చేసుకున్నారు అనేది వస్తుంది. ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామనేది మనం ఎలా క్లిక్ చేయాలంటే క్లిక్ చేసుకుంటే దాని మీద వచ్చేస్తుంది.
అంతే అండి, రైడ్ బుక్ అయిపోతుంది.